సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
మహారాష్ట్రలోని మాతుంగలో షిరిడి సాయినాథుని యొక్క ఆలయం ఉంది. ఆ ఆలయం యొక్క విశేషాలను అందరం కలిసి తెలుసుకుందాం. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ముఖ్యంగా మహారాష్ట్రలో బాబాకు అనేక దేవాలయాలు ఉన్నాయి. అలాగే ముంబైలో మాతుంగా అనే ప్రాంతంలో కబూతర్ ఖానాకు దగ్గరగా ఒక దేవాలయం ఉంది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఎక్కువగా ఆధ్యాత్మిక ప్రకంపనలతో నిండి ఉంటుందని అంటారు. ఇక్కడ చాలామంది భక్తులకు బాబా ప్రత్యక్షంగా కనబడిన అనుభవాలు ఉన్నాయి. అలాగే ఒక గురువారం ఉదయం యశ్వంత్ కాళ్లకు బూట్లు ఉన్న కారణం చేత గుడి బయటనే నిలబడిపోయాడు. తల్లి మాత్రం పూజా ద్రవ్యాలు కొనుక్కుని పెద్ద క్యూలో నిల్చుని ఉంది. తల్లి తిరిగి వచ్చేసరికి ఇంకా ఎక్కువ సమయం పడుతుందని అతడికి తెలుసు. చేతులు జోడించి బయట నుండి నమస్కారం చేశాడు. తర్వాత అక్కడే ఉన్న చెట్టు కింద నిలబడదామని వెళ్ళాడు. కొంతసేపటికి అతడికి స్పష్టంగా వినబడుతున్న ఒక కంఠస్వరం, అల్లా తేరే భలా కరేగా, అల్లా నిన్ను ఆశీర్వదిస్తాడులే అన్నది. ఎవరు ఆ మాటలు అన్నది చుట్టూ కలియ చూశాడు. కానీ ఎవరూ కనపడలేదు. వెంటనే చేతులు జోడించి తిరిగి నమస్కరించాడు. ఆ మాటలు ఎక్కడి నుండి వచ్చాయనే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. కాస్త ఆలోచిస్తే ఆ మాటలు వచ్చింది గుడిలో నుండే అని గ్రహించాడు. అప్పుడు గుడి లోపలికి వెళ్ళి మనస్సులోని బాబా నామజపం మనస్సులోనే చేయడం ప్రారంభించాడు. క్రింద కూర్చుని గుడి లోపల గుడి లోపల ఉన్న బాబా విగ్రహాన్ని తదేక దృష్టితో చూస్తున్నాడు. అలా 5 నిమిషాలు గడవగానే అక్కడ విగ్రహానికి బదులుగా బాబాయే భౌతికంగా కూర్చున్న దృశ్యం గోచరించింది. బాబా నవ్వుతున్నారు. అంతేకాక తల కూడా కదిలిస్తున్నారు. అతడికి ఏమి చూస్తున్నాను అన్న సంగతి అర్థం కాలేదు. ఒకసారి తన శరీరాన్ని గిల్లి చూసుకున్నాడు. అవును, నేను చూసింది నిజమే అనుకున్నాడు. దాంతో అతడికి చెప్పలేని ఆనందం కలిగింది. బాబాకు హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకున్నాడు. అదే ఆనందం ఇంకా అనుభవిస్తూ గుడి బయటకు నడిచాడు. ఈ సంఘటన తరువాత యశ్వంత్ ఎన్నోసార్లు ఆ గుడికి వచ్చాడు. అలా వచ్చిన ప్రతిసారి ఏదో ఒక కొత్త అనుభవం కలుగుతూనే ఉంది. ఉదాహరణకు, అతడు ఎక్కడకు వెళదామని కారులో కూర్చున్నా అక్కడంతా బాబా ప్రకాశం కొట్టి వచ్చినట్లు కనబడుతూ ఉంటుంది. ఇంకొకసారి అతడు గుడిలోకి ప్రవేశించగానే బాబా ఊదిని తన వైపుకు ఊదుతున్నట్లుగా కనబడింది. అలాగే ఇంకొకసారి బాబా తన ప్రక్కకే వచ్చి నిలబడ్డట్లు కనబడింది. తరువాత ఆయనే అలా గుడి అంతా తిరుగుతున్నట్లు గమనించాడు. ఒకసారి యశ్వంత్ కూతురు వివాహము అయిన పిల్ల గుడి బయటనున్న ముఖద్వారం దగ్గర నిలబడింది. ఆమెకు పంట పొలాలు ఉన్నాయి కాబట్టి వచ్చే పంటకాలం గురించి ఆలోచిస్తోంది. ఇంతలో బాబా మాటలు ఆమెకు వినబడ్డాయి. బిడ్డా, నువ్వు ధైర్యంగా వెళ్ళవచ్చు, అల్లా నీ కోరికను తీరుస్తాడు. అది జరిగిన కొన్నాళ్లకు ఆమెకు ఒక శుభవార్త తెలిసింది. ఏమిటంటే, పూర్వం కొంతమంది ఆమె పొలాల్ని ఆక్రమించుకుని ఆమెను చాలా బాధ పెట్టారు. ఇప్పుడు వారందరూ ఆ పొలాల్ని ఆమెకే వదిలిపెట్టి పోయారు. అందువల్ల చాలా ఫలసాయం ఆమెకు దక్కింది. అలాగే కాశీనాథ్ లాడ్ అనే భక్తుడి విషయం చెబుతున్నారు. ఇతడు కూడా మాతుంగ దేవాలయాన్ని దర్శించుకున్నాడు. జరిగిన వింత ఏమిటంటే, బాబా విగ్రహంలో గల కాలు కాస్త ముందుకు చాచబడి తను వంగి తలను పాదాలకు తాకించడానికి వీలుపడింది.
అలా బాబా పాదాలు తలకు తగలగానే అతడి శరీరమంతా ఒక్కసారిగా తేలిక అయిపోయి గాల్లో ఎగురుతున్న అనుభవం కలిగింది. అలాగే ఎంతో మంది భక్తులకు ఎన్నో రకాలైన అనుభవాలు మాతుంగ దేవాలయంలో జరిగాయి. కాబట్టి యశ్వంత్ ఇలా అంటున్నాడు, ఎవరైనా భక్తులు డబ్బు లేక షిరిడీ యాత్ర చెయ్యలేని పక్షంలో మాతుంగ దేవాలయాన్ని సందర్శిస్తే చాలు, ధన్యులవుతారు. ఇది శ్రీ సాయి ప్రసాద్ పత్రిక నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన కథ విన్నారు కదా. ఈసారి కనుక మీరు మహారాష్ట్ర వెళ్తే తప్పకుండా అందరం కూడా ఈ మాతుంగ దేవాలయాన్ని సందర్శించి ఆ బాబాని కనులారా దర్శించి మన జన్మను చరితార్థం చేసుకుందాం. ఈ కథను ఎక్కువ మందికి షేర్ చేసి అందరికీ వినిపించండి. తప్పకుండా వారు కూడా మాతుంగ దేవాలయాన్ని దర్శించుకుంటారు. మళ్ళీ మరో అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.